dhanussu rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశిలో శుక్రగ్రహం, కుజగ్రహం, బుధగ్రహం యొక్క సంచారం అనుకూలమైనటువంటి ఫలితాలకి కారణం అవుతుంది. చేపట్టినటువంటి కార్యక్రమాలలో ప్రజల అండదండ, అవసరమైనటువంటి వాళ్ళు, బంధువుల అండదండ పూర్తి స్థాయిలో లభించే విధంగా పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. కొన్ని కీలకమైన సందర్భాలలో కొంతమంది వ్యక్తుల కారణం చేత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఏదో సంతకాలు పెడతారు, మనకి షూరిటీ ఉంటుంది, లేదా విట్నెస్ సంతకాలకి వాళ్ళు అందుబాటులో ఉంటారు. కాబట్టి మనం వేరే వాళ్ళని వెతుకోవాల్సినటువంటి అవసరం ఏమీ లేదు అన్న నేపథ్యంలో మనం ఉంటాము. ఆఖరి నిమిషంలో వాళ్ళు అందుబాటులో ఉండకపోయే అవకాశం ఉంటుంది. లేదు, కాదు, నేను రాలేను అని ముందే చెప్పకుండా ఆఖరి నిమిషంలో మనుషులు చేయించేటువంటి విధంగా పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. ఏ ఒక్క విషయంలో అయినా కూడా అత్యంత జాగ్రత్తలు తీసుకోవటం అనేది సూచించడమైనది. మరీ ప్రత్యేకించి మనం ఏవైతే లావాదేవీలలో ఇతరులతోటి మనకి సత్సంబంధాలు ఉండాలి, సకాలంలో సమయానికి అవి పూర్తయిపోవాలి అన్న నేపథ్యంలో ఉన్నటువంటి పనులకు సంబంధించి అత్యంత జాగ్రత్త తీసుకోండి. అయిన వాళ్ళు కానీ కాని వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఆ నిమిషానికి మనం పని అయిపోయేటట్టుగా మనం ఆలోచించుకొని జాగ్రత్త తీసుకోగలిగితే అనుకూలమైనటువంటి ఫలితాలని మనం అందుకోగలుగుతాం. భూ సంబంధిత విషయాలు అనుకూలంగా మారతాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలని అందుకోగలుగుతారు. స్థిరచరాస్తుల సంబంధిత విషయంలో జాగ్రత్త వహించండి. సహోదర సహోదరి వర్గం నుండి ఏ విషయమైనా కూడా లిఖితపూర్వకంగా ఉంచుకోగలిగితేనే మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలు కానీ లబ్ధి కానీ అందే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. మీ పేరు మీద ఉన్నటువంటి స్థిరచరాస్తులు గణనీయంగా మంచి ఆదాయాన్ని పోగు చేయగలుగుతాయి. రెంటెడ్ హౌసెస్ నుంచి మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. అన్ని ధరలు పెరిగాయి, మనం అద్దెలు కూడా పెంచుదాము, మనకు కూడా చాలా ఖర్చులు పెరుగుతున్నాయి అన్న నేపథ్యంలో కొన్ని ఆలోచనలు, మార్పులు చేర్పులు ఏర్పడే విధంగా పరిస్థితులు, పరిణామాలు ఉంటాయి. స్థిరాస్తులకు సంబంధించినటువంటి విలువైన పత్రాల విషయంలో జాగ్రత్త వహించండి. పిల్లల మధ్యలో సఖ్యత లేదు, ఉత్తరోత్తర ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందన్న నేపథ్యంలో ఈ రోజుకి ఈ రోజున మీరు తీసుకునే నిర్ణయాలు వాళ్ళ మధ్యలో సఖ్యత కుదిర్చే ప్రయత్నాలు చేయగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. దూర ప్రాంత ప్రయాణాల విషయంలో జాగ్రత్త వహించండి. అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. వాహన భద్రత విషయంలోనే అత్యంత శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అప్రమత్తంగా ఉండండి. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. చిన్న వ్యాపారస్తులకి, తాత్కాలిక వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంటుంది. ఆటో డ్రైవర్లకి అంతంత మాత్రంగా ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సహాయ సహకారాలను ఆశిస్తున్న వారికి సకాలంలో సక్రమంగా అందే విధంగా పరిస్థితులు ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. సంగీతం పట్ల, సాహిత్యం పట్ల ఆసక్తి కనబరుస్తారు. నేర్చుకోగలిగితే మంచి విద్యాబుద్ధులతో పాటు మానసిక ప్రశాంతతని, ఆదాయాన్ని ఇతరితర మాధ్యమాల ద్వారా కూడా సంపాదించుకోగలుగుతారన్న విషయాన్ని గ్రహించగలుగుతారు. ఈ వారం dhanussu rasi వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో రుద్రపాశుపత హోమం జరిపించండి. ప్రత్యేకించి మహాశివరాత్రి నాటికి ఏదైనా ఒక మంచి కార్యక్రమం గాని, శివపార్వతుల కళ్యాణం గాని, రుద్రపాశుపత హోమం గాని, లేదా పంచామృతాలతోటి ఏకవార అభిషేకం గాని, విశేషమైనటువంటి పూజలు, క్రతువులు, కార్యక్రమాలు ఏవైనా ప్రణాళికలు వేసుకొని చేయించుకోగలిగితే అన్ని విధాలుగా యోగదాయకమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. ఏవైతే వివాదాస్పదమైనటువంటి అంశాలు మన జీవితంలో ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి.